హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద అఖిల భారత సమతా సైనిక దళ్ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర అమిత్ షాను తక్షణమే కేంద్ర మంత్రి వర్గం నుండి బర్తఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. హైదరాబాద్లోని ట్యాంక్ అంబేద్కర్ విగ్రహం వద్ద అఖిల భారత సమతా సైనిక దళ్ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను తక్షణమే కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ మహిళా welfare association Nirmala, all India Samata Sainik Dal మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి బత్తుల రాంప్రసాద్, మాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కడారం వినయ్ కుమార్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు పుణ్య భాను ప్రకాష్, పంజగుట్ట స్టాచ్ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు Munikumar, Ambedkar youth welfare association అధ్యక్షులు అనిల్ చంద్ర, ఎంఐఎం పార్టీ నాయకులు నామ్దేవ్ భగవాన్ దాస్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, ये अमित शाह, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
अमित शाह, अमित शाह, बाबा साहेब अमित शाह, बाबा साहेब अमित शाह, बाबा साहेब अमित शाह, अमित शाह, अमित शाह, अमित शाह,
आवाज दो, आवाज दो, बोलो बोलो, जोर से बोलो, प्रेम से बोलो, दिल से बोलो। अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ?
बोलो बोलो, फिर से बोलो।